Telangana రాష్ట్ర వ్యాప్తంగా 2 టీచర్ ఎమ్మెల్సీ అలాగే ఒక గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ అయితే నడుస్తుంది. మొన్న ఫిబ్రవరి 27న ఎన్నికలు జరిగాయి. అయితే మార్చి 3 నుంచి అయితే ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఇందులోనే భాగంగా ముందుగా టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు అయితే చేయడం కూడా జరిగింది. ఇందులో బీజేపీ అభ్యర్థి అయిన మల్కల కొమరయ్య అయితే గెలుపొందారు. అయితే మల్కల కొమరయ్యకి వచ్చిన ఓట్లు అయితే దాదాపుగా ఈ టీచర్ ఎమ్మెల్సీ ఓట్లు అయితే 25,041 ఓట్లు అయితే పోలయ్యాయి. ఇందులో 24,144 అయితే చెల్లుబాటు అయ్యాయి. చెల్లని ఓట్లు అయితే 897 ఓట్లు అయితే చెల్లాయి. గెలుపు కోసం 12,073 ఓట్లు రాగా బీజేపీ అభ్యర్థి మల్కల కొమరయ్యకు 12,958 ఓట్లు రాగా తను గెలుపొందినట్లయితే నిన్న రాత్రి రిటర్నింగ్ అధికారి, ఎన్నికల అధికారి ప్రమీల సత్పతి అయితే దీన్ని వివరించారు. అయితే నల్గొండ అలాగే ఖమ్మం, వరంగల్ చూసుకున్నట్టయితే అక్కడ కూడా శ్రీపాల్ రెడ్డి పిఆర్టీ అభ్యర్థి ఎమ్మెల్సీ టీచర్స్ ఎన్నిక గెలుపొందారు. ఇక చూసుకున్నట్టయితే ఈ రోజు ఉదయం నుంచి అయితే గ్రాడ్యుయేషన్ కు సంబంధించిన ఎన్నికల పట్టభద్రుల ఎన్నికల ఓట్ల లెక్కింపు అయితే జరుగుతుంది. అయితే ఇప్పటికే దీనికి సంబంధించి 21 టేబుల్లో టీచర్స్ సంబంధించి 14 టేబుల్లో ప్రాథమికంగా ఓట్ల లెక్కింపు అయితే జరుగుతుంది. అయితే దాదాపు 497 గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ బాక్సులు ఎన్నికల బాక్సులు ఉన్న నేపథ్యంలో ఈ రోజు వరకు అయితే మొత్తం బాక్సులను చూసుకున్నట్టు ఇప్పటి వరకు అయితే 2,10,000 ఓట్లను అయితే లెక్కించారు. ఇందులో సుమారు 21,000 ఓట్లు అయితే చెల్లుబాటు కాని అయితే ఉన్నాయి. సుమారు 1,89,000 ఓట్లు అయితే చెల్లుబాటు అయ్యాయి. ఇంకా 40,000 ఓట్లు ప్రాథమికంగా లెక్కింపు విభజన చేయాల్సింది. ఉదయం 10 గంటల నుండి ఈ ఓట్ల లెక్కింపు ప్రాధాన్యత సంతరించుకుంది. అలాగే ముందుగా మొదటి ప్రాధాన్యత ఓట్లు లెక్కిస్తారు. ఆ తర్వాత రెండో ప్రాధాన్యత, మొదటి ప్రాధాన్యత ఓట్లే 50% వచ్చినట్లయితే ఆ తర్వాత విజేతగా ప్రకటించే అవకాశం ఉంది. ఒకవేళ 50% పైగా ఓట్లు రాకపోతే మళ్ళీ రెండో ప్రాధాన్యత ఓట్లను లెక్కించే ప్రయత్నం ఉంది. రెండో ఓట్ల ప్రాధాన్యత 50% రాకపోయినా మూడో ప్రాధాన్యత ఓట్లతో అయితే ఈ ఓట్లను లెక్కించే అవకాశం ఉంది. మామూలు ఎమ్మెల్యే ఇట్లాంటి ఎంపీ ఎన్నికల లెక్క కాకుండా ఎమ్మెల్సీ ఎన్నికలు అంటే మొదటి 2, 3 ప్రాధాన్యత ఓట్లను అయితే లెక్కించారు. అయితే ఇది నిన్నటి నుండి సుమారు రేపటి వరకు అయితే ఈ ఓట్ల ప్రక్రియ కొనసాగుతుంది. ఎందుకంటే బాక్సుల ద్వారా ముందుగా ఓట్లను ఎన్ని ఓట్లు లెక్క అనేది దాన్ని ఓట్లను లెక్కించి ఆ తర్వాత ఏ అభ్యర్థికి ఎన్ని వచ్చాయి, మొదటి ప్రాధాన్యత, రెండో ప్రాధాన్యత, మూడో ప్రాధాన్యత ఏ ఓట్లు ఉన్నాయనేది అయితే చూసుకుని లెక్కిస్తారు. అయితే మొదటి ప్రాధాన్యత ఓట్లను బట్టే ఫలితం తేలాల్సి ఉంటుంది. కాబట్టి చాలా వరకు అయితే చెల్లని ఓట్లు పోలవడంతో మొదటి ప్రాధాన్యత ఓట్లకైతే అవకాశం లేదని చెప్తున్న పరిస్థితి. అయితే ఇదైతే ఈ ప్రక్రియ అయితే రేపటి వరకు కొనసాగుతుంది. సుమారుగా 3 రోజుల పాటు ఈ ఎన్నికల కౌంటింగ్ అయితే ఎమ్మెల్సీ గ్రాడ్యుయేషన్ టీచర్ ఎమ్మెల్సీకి అయితే మల్కల కొమరయ్య బీజేపీ అభ్యర్థి అయితే గెలుపొందినట్టయితే నిన్న ప్రకటించారు. ఈ రోజు అయితే గ్రాడ్యుయేషన్ కి సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ అయితే జరుగుతుంది. ఈ రోజు ఉదయం 10 గంటల నుంచి అయితే మొదలైన ఈ ప్రక్రియ రేపు మార్నింగ్, రేపు ఉదయం వరకు అయితే కొనసాగే అవకాశం కల్పిస్తుంది. ఎందుకంటే దాదాపుగా 450 పోలింగ్ బాక్సులు ఉన్నాయి. ఈ బాక్సుల నుంచి చెల్లని ఓట్లు, చెల్లిన ఓట్లను అయితే సపరేట్ సపరేట్ చేసి ఎవరి వాళ్ళకే ఓట్లు లెక్కింపు చేసి లెక్కబెట్టే పరిస్థితి ఉంది. ముందుగానైతే మొదటి ప్రాధాన్యత ఓట్లు, తర్వాత రెండో ప్రాధాన్యత, తర్వాత మూడో ప్రాధాన్యత ఆధారంగా ఎన్నికల అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే బీజేపీ, అలాగే కాంగ్రెస్, ఇండిపెండెంట్ అభ్యర్థి బీఎస్పీ అయినటువంటి ప్రసన్న హరికృష్ణ, ఈ ముగ్గురు మధ్య పోటీ ఉండే అవకాశం కనిపిస్తుంది. అయితే చాలా మంది చెల్లని ఓట్లు చేయడం వల్ల ఓట్లు తారుమారే అవకాశం ఉంది. బీసీ నినాదంతో అయితే కొంతమంది, అలాగే పార్టీ అభ్యర్థి మరికొంతమంది అయితే ఓటింగ్ లో పార్టీ అభ్యర్థిని నిలవడం జరిగింది. ఈ ముగ్గురులో అయితే అంజిరెడ్డి చిన్నమైలు బీజేపీ అభ్యర్థిగా, అలాగే ప్రసన్న హరికృష్ణ బీఎస్పీ అభ్యర్థిగా, కాంగ్రెస్ అభ్యర్థిగా ఊట్కూరు నరేందర్ రెడ్డి, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి, వీళ్ళు ముగ్గురు అయితే ఈ ఎన్నికల్లో పార్టిసిపేట్ అవ్వడం జరిగింది. ప్రధానంగా ఈ ముగ్గురు మధ్య పోటీ ఉండే అవకాశం కల్పిస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఓటింగ్ ప్రక్రియ లోపలైతే మనకు తెలుస్తుంది. మరి కాసేపట్లో మొదటి రౌండ్ ఓటింగ్ ప్రక్రియ రానున్నది. అయితే మొదటి ప్రాధాన్యత ఎవరు సంతరించుకున్నది మరి కాసేపట్లో తెలియనుంది. ఇప్పటికి దీనికి సంబంధించిన ఏర్పాట్లపై గత 3 రోజులుగా రిటర్నింగ్ అన్ని ఎన్నికల అధికారులు, అబ్జర్వర్, మైక్రో అబ్జర్వర్లు, ఇతర బందోబస్తు మధ్య ఈ ఎన్నికల కౌంటింగ్, మూడంచెల భద్రత మధ్య ఈ ఎన్నికల కౌంటింగ్ అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే నిన్న ఉదయం మొదలైనది రేపటి వరకు అయితే కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే మొదటి ప్రాధాన్యత, రెండో ప్రాధాన్యత, మూడో ప్రాధాన్యత ఓట్ల ద్వారా తెలుసుకునే అవకాశం అయితే చాలా మంది పట్టభద్రులకైతే ఓటు ఎలా వేయాలి అనే విషయం అయితే తెలియలేదు. చాలా వరకు అయితే చెల్లని ఓట్లు అయితే వచ్చాయి. ఇప్పటికే 22,000 ఓట్లు చెల్లని ఓట్లు అయితే వచ్చాయి. ఇంకా వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. పట్టభద్రులు అంటే చదువుకునే వ్యక్తులు, ఎమ్మెల్సీలు గ్రాడ్యుయేషన్ అంటేనే పట్టభద్రులు. అలాంటి పట్టభద్రులు ఆ ఎన్నికల ఓట్ల చాలా వరకు చెల్లని ఓట్లు వేయడం జరిగింది. అంటే తెలిసి తెలియక చేశారా, తెలిసే చేశారా అనే విషయం అయితే తెలియదు. చాలా మంది అయితే ఎవరికైతే ఓటేస్తాం వారికి పక్కన 1, 2, 3 ఇట్లా ప్రాధాన్యత ఇవ్వాలి. కానీ చాలా మంది అయితే ఇంటి మార్కు పెట్టడం, లేకపోతే రైట్ మార్క్ గుర్తు పెట్టడం, లేకపోతే ఒక్కరికే ఒక్క అంకెను రెండు రెండు సార్లు ఇవ్వడం, ఇలా జరగడం చేయడం వల్ల చాలా వరకు అయితే ఓట్లు చీలిపోయినట్లయితే తెలిసింది. దీనివల్ల చాలా మంది అభ్యర్థులకైతే నష్టం వాటిల్లే అవకాశం ఉంది. అటు బీజేపీ, కాంగ్రెస్, బీఎస్పీ మధ్య పోటీ ఉండే అవకాశం కనిపిస్తుంది. ఈ ముగ్గురు మధ్య ప్రధానంగా పోటీ కనపడుతుంది. ఇప్పటికే దీనికి సంబంధించిన ఏర్పాట్లో అధికారులు అయితే నిమగ్నం ఉన్నారు. ఈ రోజు అయితే సాయంత్రం వరకు మనకు మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు అయితే వచ్చింది. దాన్ని బట్టి అంటే 60% ఒకవేళ దాటినట్లయితే మొదటి ప్రాధాన్యత ఓట్లతోటే అభ్యర్థిని విజేతగా ప్రకటించే అవకాశం ఉంది. లేకపోతే అది రాకపోతే రెండో ప్రాధాన్యత ఓట్లతోటి లెక్కించే అవకాశం, రెండో ప్రాధాన్యత ఓట్లు రాకపోతే మూడో ప్రాధాన్యత ఓట్లు, ఇలా ఒకటికి రెండు మూడు సార్లు 1, 2, 3 ప్రాధాన్యత ఓట్లతోటి అయితే అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉంది. కాబట్టి దీనికి సంబంధించిన ఆ స్టాఫ్ కావచ్చు, సిబ్బంది కావచ్చు, ఈ పనులలో నిమగ్నమై ఉన్నారు. కరీంనగర్లోని అంబేద్కర్ ఇండోర్ స్టేడియంలో అయితే ఈ కౌంటింగ్ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. సుమారు రేపటి వరకు అయితే ఉండే అవకాశం ఉంది. మరి చూడాలి, అంటే ఆ పట్టభద్రుల ఎమ్మెల్సీలు మరి ఎవరికి పట్టం కడతారనేది అయితే టీచర్ ఎమ్మెల్సీలు మాత్రం బీజేపీకి పట్టం కట్టినట్టయితే మనకు తెలుస్తుంది.